దోస్తులు, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో మంచి వీడియోను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. Mobile making manufacturing process. దోస్తులు, ప్రస్తుత తరంలో మొబైల్ లేకుండా ఎవరూ ఉండరు. ఫోన్కి మనం ఎంతలా అలవాటు పడిపోయామో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మరి ఈ మొబైల్ని ఎలా తయారు చేస్తున్నారో తెలుసా? దోస్తులు, మనం రోజు వాడే ఈ మొబైల్ని ఫ్యాక్టరీలో ఎలా తయారు చేస్తున్నారో ఇప్పుడు చూద్దాం. దోస్తులు, మొబైల్ తయారు చేయడానికి అన్నిటికంటే ముందుగా మొబైల్ బాడీని తయారు చేస్తారు. మొబైల్ బాడీని తయారు చేయడానికి ముందుగా అల్యూమినియం షీట్ని ఈ మషిన్లో వేసి మొబైల్ ఆకారంలో చిన్న చిన్న షీట్లుగా తయారు చేస్తారు. అది కూడా మొబైల్ సైజుకు తగ్గట్టుగా. ఇక మొబైల్ బాడీలో ఎక్కడెక్కడైతే కవర్లను కట్ చేయాలో, ఎక్కడెక్కడైతే హోల్ చేయాలో, అలాగే ఎక్కడెక్కడైతే మొబైల్ టచ్లను వేయాలో అవన్నీ ఈ మషిన్ సహాయంతో మొబైల్ బాడీలోని భాగాలన్నింటినీ కట్ చేసేసి చెక్ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత ఈ మొబైల్ బాడీ కవర్లను సరైన షేప్ ని అలాగే సరైన ఆకారాన్ని సిఎన్సి మషిన్ సహాయంతో ఇస్తారు. ఇక చివరగా మొబైల్ బాడీ కవర్ ని నీళ్లలో మంచిగా కడిగి నీటిగా తయారు చేస్తారు. మొబైల్ బాడీని తయారు చేయడం అయినాక ఇక మొబైల్ టచ్ స్క్రీన్ ని తయారు చేయడం జరుగుతుంది. మొబైల్ టచ్ స్క్రీన్ ని తయారు చేయడానికి అన్నిటికంటే ముందుగా ఫ్యాక్టరీ లోపల ఇలా మొబైల్ గ్లాసులని చిన్న చిన్న మొబైల్ సైజులలో కట్ చేయడం జరుగుతుంది. మొబైల్ టచ్ స్క్రీన్ ని తయారు చేయడానికి అన్నిటికంటే ముందుగా ఫ్యాక్టరీ లోపల మొబైల్ గ్లాసులని చిన్న చిన్నవిగా మొబైల్ సైజులలో తగ్గట్టు కట్ చేయడం జరుగుతుంది. ఇక కట్ చేసిన ఈ గ్లాసులను సరైన షేప్ ని ఇస్తారు. అలాగే ఈ గ్లాసులపై పాలిష్ చేస్తారు. ఇక పాలిష్ చేసినాక క్లీనింగ్ ప్రాసెస్ ని షురు చేస్తారు. ఇక్కడ నీళ్ళలో వేసి మంచిగా కడుగుతారు. ఇక మంచిగా కడిగినాక టచ్ స్క్రీన్ పై కోటింగ్ చేయడం జరుగుతుంది. ఇక కోటింగ్ చేయడం అయినాక మొబైల్ టచ్ స్క్రీన్ తో సహా పూర్తిగా రెడీ అయిపోతాయి. ఫ్యాక్టరీ లోపల స్మార్ట్ ఫోన్ తయారు చేయడానికి అన్నిటికంటే ముందుగా ఎల్సిడి టచ్ స్క్రీన్ యొక్క విజువల్స్ ని తయారు చేస్తారు. దోస్తులు, మొబైల్ లోపల మొత్తం పని అనేది టచ్ స్క్రీన్ తోటే ఉంటుంది. ఇందుకోసం టచ్ స్క్రీన్ సరిగ్గా పూర్తిగా తయారు చేయడం ఎంతో ముఖ్యం. ఇక ఈ టచ్ స్క్రీన్ ఓకే అయినాక కన్వేయర్ బెల్ట్ సహాయంతో ముందుకు పంపుతారు. ఇక్కడ ఈ టచ్ స్క్రీన్ పై నాలుగు వైపులా అంటించి అలాగే టచ్ ప్యానల్ ని అంటించి ముందుకు పంపిస్తారు. ఇక ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డ్ అంటే పిసిడి, ఇది మొబైల్ కి గుండె లాంటిదన్నమాట. ఇక్కడ మొబైల్ యొక్క అన్ని ఎలక్ట్రికల్ పార్ట్స్ లని జోడిస్తారు. సోల్డరింగ్ చేసినాక ఇందులోని పార్ట్స్ ని డ్యామేజ్ కాకుండా ఉండేందుకు పేపర్ టేప్ ని అంటిస్తారు. తర్వాత ఈ పిసిడి పైన ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరాలను అమరుస్తారు. అలాగే పిసిడి పై వాటర్ లెవెల్ ప్రెస్ చేస్తారు. ఇక్కడ ఈ వైట్ స్టిక్కర్ అనేది మొబైల్ వాటర్ లో పడితే మొబైల్ సర్వీస్ కి పని అయిపోయిందని అర్థమవుతుంది. మొబైల్ నీళ్లలో పడితే ఈ స్టిక్కర్ కలర్ అనేది రెడ్ కలర్ అవ్వడం జరుగుతుంది.
అలాగే వీటితో పాటు మైక్ అనేది ఒక ఇంపార్టెంట్ పార్ట్. అదే మనం వినడానికి ఉపయోగపడే వస్తువు. దీన్ని మొబైల్ యొక్క పీసీడీ బాటమ్ ఎండ్ లో పెడతారు. ఇక టాప్ లో స్పీకర్ ని అంటిస్తారు. ఈ స్పీకర్ లో వైబ్రేటర్ ని అమరుస్తారు. ఈ వైబ్రేటర్ ద్వారానే మొబైల్ రింగ్ టోన్ లో మజా వస్తది. ఇక ఎల్సిడి ఇంకా టచ్ ప్యానెళ్లను పీసీడీలతో జోడిస్తారు. అలాగే మొబైల్ సైడ్లలో వాల్యూమ్ బటన్ ని, పవర్ బటన్ ని అమర్చుతారు. తర్వాత మొబైల్ మిడిల్ లో వైఫై ఇంకా జీపీఎస్ లను అమరుస్తారు. దీంతో మనం వైఫై, జీపీఎస్ లాంటి కనెక్షన్లను వాడవచ్చు. ఇక మిడిల్ హార్ట్ డివైస్ ని సెమీ అసెంబర్ తో అమరుస్తారు. ఇక అసలు పని ప్రారంభం మొబైల్ టెస్టింగ్ పని. అన్నిటికంటే ముందుగా రేడియో టెస్టింగ్ చేయడం జరుగుతుంది. రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారానే మొబైల్లో మాట్లాడగలుగుతాం. ఇక రేడియో ఫ్రీక్వెన్సీ ఓకే అయినాక మొబైల్ ఎల్సిడి టెస్టింగ్ చేయడం జరుగుతుంది. ఎల్సిడి పని పూర్తయినాక మొబైల్లోని touch, speaker, sensor, front camera, back camera అలాగే ఫ్లాష్ లైట్లను అలగ్ అలగ్ టెస్ట్ చేస్తారు. ఇక ఇవన్నీ ఓకే అయినాక రోబోటెక్ మషిన్ ఫోన్ మొత్తాన్ని స్క్రూలను ఫిట్ చేసేస్తుంది. ఇక మొబైల్ ప్యాచ్ మొత్తం తయారైపోయి స్మార్ట్ ఫోన్ అనేది తయారైపోతుంది. ఇక అసలు పని ప్రారంభం మొబైల్లను ప్యాక్ చేయడం. ప్యాకేజింగ్ లైన్ లో డివైస్ పై ఇంటర్నేషనల్ అక్యుమెంట్స్ ఐడెంటిటీ అంటే ఐఎంఈఐ లెవెల్ ని అమర్చుతారు. ఇక్కడ ఒక వర్కర్ మొత్తం పరీక్షించి మొబైల్లో డివైస్ అసెంబ్లింగ్ ని చేస్తారు. ఇక మొబైల్ ని పూర్తిగా ప్యాక్ చేసినాక మార్కెట్లలోకి తరలిస్తారు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.